Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బట్ ఈరోజు ఏంటంటే నేను మా పిల్లలకి పేరెంట్స్ మీటింగ్ అనేది ఉన్నది. సో అందుకోసమే ఇలా రెడీ అయిపోయాను అనమాట. సింపుల్గా రెడీ అయిపోయాను. సో ఇప్పుడు వాళ్ళ దగ్గరికి స్కూల్ దగ్గరికి అనేది వెళ్తున్నాను. సో 1.5 month almost school అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి వాళ్ళని తీసుకొని నేను స్కూల్కి వెళ్తున్నాను. బట్ చూద్దాం, వాళ్ళ ఎగ్జామ్స్ అన్నీ ఫినిష్ అయిపోయాయి కాబట్టి వాళ్ళకు రిజల్ట్ ఎలా ఉంటుంది. సో పిల్లలు కొంచెం బేసిక్స్ నుంచి నేర్చుకుంటేనే కదా వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుంది. బట్ టీచర్స్తో ఒపీనియన్ కూడా తీసుకుంటే మంచిదని చెప్పేసి స్కూల్కి అనేది రెడీ అయిపోయారు. మా పిల్లలు కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయారు. సో ఈరోజు వాళ్ళకి 9:30కే స్కూల్కి అటెండ్ అవ్వాలి. సో నాకు కొంచెం ఇక్కడ లేట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే సో ఇంకెలాగో లేట్ అయినా పేరెంట్స్ ఉంటుండే, యాక్చువల్లీ లేట్ అనేది అవుతుంది. సో అందుకోసమే వెళ్తున్నాను. నేను సింపుల్గా ఇలా జుట్టు అనేది వేసుకున్నాను, చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. సో మా పెద్ద అబ్బాయి అనమాట, వాడు కూడా రెడీ అయిపోయాడు. సో మెయిన్గా ఇక్కడ వాడు చెప్తున్నాడు హాయ్ అని చెప్తున్నాడు. ఏదో ఒకటి మాట్లాడి చెప్తే ఫేస్ కొంచెం ఇలా వెనక్కి అనేది పెట్టేశాడు. అందుకోసమే కొంచెం ముందుకు చూపిస్తున్నాను. సో ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు రెడీ అయ్యామని చెప్పేస్తే పేరెంట్స్ మీటింగ్ ఉంది కదా మమ్మీ, పేరెంట్స్ మీటింగ్ వెళ్తున్నాము, అందుకోసం రెడీ అయ్యానని వాడు చెప్తున్నాడు. సో మెయిన్గా ఇంకా పిల్లల ఒపీనియన్, స్కూల్లో యాక్టివ్గా ఉంటారా ఉండరా, అసలు ఎలా ఉంటున్నారు, పిల్లలతో ఫ్రీగా ఉంటున్నారా లేదా, ఒకసారి పేరెంట్స్గా మన బాధ్యత కాబట్టి ట్యూషన్లో కానీ స్కూల్లో పిల్లలతో ఎలా ఉంటున్నారు, టీచర్స్తో ఎలా ఉంటున్నారు, కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి కొంచెం అడుగుదామని చెప్పేసి అనుకున్నాను. సో మా చిన్న అబ్బాయి ఇక్కడ చూస్తున్నాడు, వాడిని పిలుస్తున్నాం అనమాట, రా నాన్న ఇక్కడికి అని చెప్తే వాడు రానని కొంచెం మారం చేస్తున్నాడు. సో దాక్కొని చూస్తున్నాడు, చూసారు కదా, బ్యాక్ సైడ్ నుంచి వచ్చి ఇలా పడుకున్నాడు అనమాట. చిన్న అబ్బాయి మాత్రం ఇప్పుడు 4th class 4th standard అని చదువుతున్నాడు. So full active, hyper active అనమాట వీడు మాత్రం. సో పెద్ద అబ్బాయి జై కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు దేంట్లో అయినా కొంచెం, కాకపోతే కొంచెం ఉబాకంగా మాట్లాడడానికి కొంచెం వాడికి సిగ్గుపడతాడు అనమాట. చిన్నవాడు అలా ఏముండదు, వాడు ఎవ్రీథింగ్ ఏదైనా మాట్లాడతాడు. సో వాడిని మాట్లాడడం ఆపమని మేమే బ్రతిమలాడుకోవాలి, మాట్లాడుతూనే ఉంటాడు. వాని క్వశ్చన్స్కి మేము సమాధానం కూడా చెప్పుకోలేము ఒక్కొక్కసారి. సో ఎందుకు వెళ్తున్నామని చెప్పేసి సో వాడు ఇప్పుడు కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నాడు. ఎందుకంటే నేను స్కూల్ దగ్గరకు వచ్చేసి మీ టీచర్స్తో నేను మాట్లాడతాను, నీ గురించి ఏమైనా చెప్పని అప్పుడు చెప్తాను, బట్ నేను టీచర్స్తో ఎలా ఉంటున్నావో అడుగుతాను, సో బాగా అల్లరి చేస్తావు కదా అని చెప్తున్నాను. వాడు అలిగి బ్యాక్ అనేది వెళ్ళిపోయాడు. సో మేమైతే వీడు చెప్తున్నాడు, నేను స్కూల్లో ఫుల్ యాక్టివ్గా ఉంటాను మమ్మీ, టీచర్స్ నా గురించి ఏమనరు, బాగా చదువుతానని చెప్తారు అని చెప్తున్నాడు. సో నేనైతే అటేటో చూసి చెప్పకు, చూడు స్ట్రైట్గా చూసి మాట్లాడు అని చెప్తున్నాను. <laughs> వాడు అయినా అలాగే చూసి మాట్లాడుతున్నాడు అనమాట. సో మేము ఇంకా రెడీ అయిపోయామన్నమాట. సో బైక్ పైన వెళ్తున్నాము. బట్ ఇక్కడ స్కూల్కి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అనేది టైం పడుతుంది. సో ప్రజెంట్ అయితే మేము ఇక్కడ బయలుదేరాము అందరము. సో మా ఆయన కూడా రాను అన్నారు. సో బట్ ఏంటంటే నాకు స్కూటీకి పెట్రోల్ అనేది అయిపోయింది. సో అలాగే పోయించుకొని ఇంకా టైం ఉంది కదా తన ఆఫీస్కి వెళ్ళడానికి, సో అలా వెళ్ళేద్దామని చెప్పేసి మేము అందరం బయలుదేరాము. సో ఫాస్ట్గా ఒక్కొక్క టీచర్తో ఇద్దరు టీచర్స్ అనేది మీట్ అవ్వాలి కాబట్టి ఇద్దరిని కనుక్కుందామని చెప్పేసి వెళ్ళాము. సో టీచర్స్ ఒపీనియన్ కూడా తీసుకుంటే బెటర్గా ఉంటుంది, ఎలా చదివించాలో మనకు ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. సో అందుకోసం వెళ్తున్నాము. సో ఇక్కడ పెట్రోల్ అనేది పోయించుకొని కొంచెం గాలి కొట్టించుకొని నేను ఇక్కడ టీచర్స్ మీట్ అయ్యి బయటకు వచ్చేసాను అనమాట. ఫుల్ పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ఫుల్ పార్కింగ్ అనేది ఉంది. సో ఇవన్నీ వెహికల్స్ అనేది ఆగాయి, బస్సెస్ ఉన్నాయి. ఇంకా మేము కొంచెం మూవ్ అయ్యి బైక్ అనేది తీసుకొని వచ్చేస్తున్నాము. ఇది ఎంట్రన్స్ అనమాట లోపలికి వెళ్ళడానికి. ఇదనమాట ఈరోజు టీచర్స్ మీటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో పేరెంట్స్ ఒపీనియన్ కూడా తీసుకున్నాం. సో బట్ వెరీ వెల్ అని చెప్పారు. సో నేను ఈవినింగ్ మేము వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ అయిపోయింది. లంచ్ చేసిన తర్వాత మా పిల్లలకి 3 o'clockకి నేను కొంచెం కాసేపు రెస్ట్ తీసుకొని ఇలా మా పిల్లల కోసం నేను ఇలా పొమగ్రానెట్ అనేది తీసి పెట్టాను వాళ్ళు తినడానికి. సో ఈ మధ్యన ఫ్రూట్స్ అనేది కొంచెం 1 వీక్ నుంచి ఫ్రూట్స్ అనేది వాళ్ళకి ఇవ్వట్లేదు. సో తీసుకున్నాను అనమాట, ఫ్రూట్స్ తీసుకున్నాను. వాళ్ళు ఏదో ఒక ఫ్రూట్ అనేది డైలీ కంపల్సరీ తినాలనేది నా ఒపీనియన్, అలాగే పెడతాను కూడా. బట్ అది దానికోసం పెట్టాను. ఇక్కడ మా చిన్న అబ్బాయి సో 3:30కి అలా ఫ్రూట్స్ తిన్నాడు. ఇక్కడ 4:30 5 అవుతుంది అనమాట. మమ్మీ ఏదైనా బయటికి తీసుకెళ్ళి మమ్మీ, ఏదైనా కొనించు మమ్మీ, పానీపూరి తిందామని అడుగుతున్నాడు అనమాట. ఇక్కడ వద్దు, ఇవి రెయిన్ సీజన్ కదా, పానీపూరి అలాంటివి వద్దు నాన్న అని చెప్తున్నాను. అయినా వాడు వినట్లేదు, ఫేస్ అలా పెట్టాడు అనమాట. వాడికి ఏదో ఒకటి బయట తినకపోతే వానికి అసలు మనశ్శాంతిగా ఉండదు ఫస్ట్ థింగ్ ఇది. సో ఆయన కూడా వినట్లేదు. వాళ్ళ డాడీ కాల్ చేసేసి ఏదైనా తీసుకురమ్మని అడుగుతున్నారు. సో నేనైతే తాను కాల్ చేసి బయటికి తీసుకెళ్ళి పిల్లలకి ఏదైనా కొనించు తినిపించు అని చెప్పాడు. సో అందుకని చిన్నవి నేను ఇక వీడియో క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేసుకున్నాను. సో బట్ వెళ్దాంలే అని చెప్పేసరికి కొంచెం నవ్వాడు కదా, అదనమాట. చాలా చాలా అల్లరి చేస్తుంటాడు. సో ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు. వాడికి ఇంట్లో ఏది పెట్టినా కానీ వాడికి బయట నుంచి కొనుక్కొని తింటేనే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఫస్ట్ థింగ్ ఏంటంటే బట్ వాడికి బయటి. నా వీడియో కానీ మీకు నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat talks. Thank you so much.